సరదాగా ఫేస్బుక్ స్క్రోల్ చేస్తున్న నాకు ఈ samantha ఫోటో కనబడింది. samantha ఫోటో కామన్గా అనుకోవచ్చు, కానీ కింద కామెంట్స్ డైమండ్స్ దొరకాలి. కానీ డైరీ మిల్క్ చాక్లెట్ పేపర్ కంటుకున్నప్పుడు ఎలా నాకుతారో అలా నాకుతాడంట గురుడు. ఇలాంటివి చూసినప్పుడే మనుషులకు మానవత్వం లేదా అనిపిస్తుంది. దానికోసం ఇంకో కామెంట్ చూశాను నేను. మీ ఇంట్లో అమ్మకి కానీ చెల్లి కానీ ఇలాగే చేస్తారా బ్రదర్? ఈ ఒక కామెంట్తో నా జేబులో చేతులు పెట్టుకుని అలా చూస్తూ ఉండిపోయాను. సో మనుషుల మానవత్వం ఇంకా మిగిలే ఉంది అనిపించింది. ఇంతలో ఇంకో కామెంట్ చూశాను, సంకలో హనీ బోస్ నాకుతాడంట. సో నా ఇన్నర్ ఫీలింగ్ ఇంకోటి వచ్చింది, కానీ సబ్జాలు కూడా కలుపుకో బ్రో, చలవ చేస్తుంది. సేమ్ మనోడు కూడా అదే కామెంట్ పెట్టాడు. ఏంట్రా వీళ్ళు ఇలా ఉన్నారు అనుకునే లోపు మరో కామెంట్ కళ్ళ ముందు కలగదలాడుతూ ఉంది. నువ్వు నాకటానికి ఏం లేదు ఇక్కడ, అంతా డొల్లా. కామెంట్ చూశాక ఛీ ఏంట్రా మీరు ఎలా ఉన్నారు అనిపించింది నాకైతే. కానీ కిందకైతే స్క్రోల్ చేయకుండా అయితే ఉండలేకపోయాను. మరో కామెంట్ని చూస్తా నేను నివ్వెరబోయాను అనమాట. అది పర్మనెంట్గా హెయిర్ రిమూవల్ చేయించుకుంది సంఖలో, నువ్వెంత నాకినా వేస్టే. ఇవన్నీ చూసిన తర్వాత ఛీ ఇంత కరువులో ఉన్నారా అనిపించిన కుర్రాళ్ళ కొంచెం కామ్ ఎక్కువ అనిపించింది. ఇవన్నీ పెద్ద యూజ్ఫుల్ అంటే సరదా మ్యాన్, జస్ట్ ఫర్ ఫన్ అంతే. మీరైతే ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.